ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ మొదలైందో అప్పటి నుండి ఇప్పటి వరకు మీరు పార్టీతోటి కేసీఆర్ గారితో అంటిపెట్టుకొని ఉన్నారు కదా, సో దానికి మెయిన్ రీజన్ ఏంది?
తెలంగాణ పట్ల నాకు కలిగినటువంటి స్పృహ కానీ అవగాహన కానీ, ఈ తెలంగాణను దరిచేర్చగలిగేటువంటి రాజకీయ నైపుణ్యము, వ్యూహము, చతురత, అవగాహన, చిత్తశుద్ధి సంపూర్ణంగా కేసీఆర్లో ఉంది అనేటువంటిది నేను నమ్మినాను.
నమ్మిరు.
ఒకటి.
ఓకే.
రెండు, నా దృష్టిలో చాలామంది సమాజ హితం కోరేటువంటి వాళ్ళ అభిప్రాయం కూడా అదే. నా దృష్టిలో రాజకీయాలంటే ఏదో ఒక అవకాశం తీసుకొని ఒక పదవి పొందడం మాత్రమే కాదు, అది ఒక సాధనం. ప్రజా జీవితంలో ఉండి ప్రజలకు పనిచేయగలగడం ఒక సాధనం. కానీ ఒక రాజకీయ పార్టీలో ఉండి ఒక రాజకీయ కార్యకర్తగా పనిచేయడమే ప్రజాస్వామ్యంలో అదొక అవకాశం. సో మనం మన అభిప్రాయాల మేరకు ఎంత పనిచేస్తే అంత మనం తోడ్పడినట్లే అనేటువంటిది నా అభిప్రాయం. అటువంటి పరిస్థితులలో ఏదో అవకాశాల కోసం ఎటో వెంపర్లాడి ఎటో పోవడం అనేటువంటిది సరైనది కాదు అని నా నమ్మకం.
రైట్. ఓకే. అంటే మీరు పీడిఎస్యు కమ్యూనిజం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వ్యక్తులు, ఎందుకు మరి అంత ఆకర్షితం, ఎందుకు బీఆర్ఎస్ పార్టీ పైపు అయ్యిర్రు అని అంటే?
ఇది చాలా పెద్ద ప్రశ్న, చాలా విలువైనటువంటి ప్రశ్న ఇది. మీకు ఒకరోజు డిబేట్లో, ఒక పూట ఇంటర్వ్యూలో సంపూర్ణమైన సమాధానాలతో చర్చ ముగుస్తుంది, వీక్షకులకు అర్థమవుతుందని అనుకోను. వాళ్ళు గ్రహించేటోళ్ళు గ్రహిస్తారు, కానీ ఎక్కువ సమయం పడుతుంది.
ఓకే.
ఒకటేంటంటే ఆ అభిప్రాయాల్ని ఎక్కడ కూడా వదులుకోలేదు. బేసిక్ అభిప్రాయాలు, ఫండమెంటల్ ఒపీనియన్స్ అంటామే మనం, మనిషికి ఉండేటువంటి ఒక బేసిక్ స్ట్రక్చర్, ఈ సమాజం ఇట్లుండాలి, మనుషులు ఇట్లుండాలి, ఈ బంధాలు ఇట్లుండాలి నమ్మేటువంటి దానికి అక్కడ నాకేమీ తేడా ఏం లేదు.
అవును. ఓకే.
విద్యార్థి దశ నుంచి బయటకు వచ్చినప్పుడు ఒక న్యాయవాదిగా స్థిరపడేటువంటి పరిస్థితి, సాంఘిక జీవనంలో మనం ఏదో ఒక వృత్తిలో స్థిరపడాలి కదా.
అవును.
సో నేను చదువుకున్నటువంటి చదువు వృత్తిరీత్యా న్యాయవాదిగా స్థిరపడాలి కాబట్టి న్యాయవాదిగా స్థిరపడేటువంటి క్రమం. ఆ స్థిరపడుతున్నటువంటి క్రమంలో విద్యార్థి దశలో ఉండేటువంటి మా వామపక్ష విద్యార్థి సంఘంలో ఆనాడు కీలకంగా పనిచేసినాం. 6-7 ఏళ్ళు చదువుకున్న రోజులు, డిగ్రీ లా చేసిన రోజులు. ఆ తర్వాత మాకు వేదిక లేదు. వేదిక ఒకటే, మీరు అన్ని రకాల త్యాగాలకు సిద్ధపడితే విప్లవ పార్టీలో పోయి పనిచేయడమే. నేను విద్యార్థి సంఘం వరకే పరిమితమైన.
ఓకే. అవకాశం వస్తే పోతుండేనా?
అభిప్రాయాలు సిద్ధాంతరీత్యా విశ్వాసం ఉన్నా కూడా నాకున్న కుటుంబ పరిస్థితులు, నాకుండేటువంటి పరిస్థితులు, అప్పటికే తల్లిదండ్రులు వృద్ధులు కావడము, అందరు సిస్టర్సే ఉండడం, నేను ఒక్కనే మగపిల్లాడినే ఉండడం, కుటుంబానికి సంబంధించి కొంత కేంద్రీకరించాల్సిన పరిస్థితి నాకు ఉండడంతో నేను న్యాయవాదిగా ఉంటూనే ఆ వేదికగానే సమాజంలో పనిచేద్దాం అనుకున్నా. అట్లే విజయవంతంగా పనిచేసుకుంటూ వచ్చిన చాలా ఏళ్ళు చాలా విజయవంతమైనటువంటి న్యాయవాదిగా ప్రజలకు పనిచేసిన, అందులో తృప్తి ఉంది, సంపూర్ణమైన తృప్తి ఉంది నాకు. అయితే యాదృచ్ఛికం ఏంటంటే నేను పెళ్లి చేసుకున్నటువంటి నా వైఫ్ యొక్క ఫాదరు ప్రజానాయకుడు, ఆయన అప్పటికే ఆయన శాసనసభ్యుడిగా ఉండే. సో అప్పుడు ఆ రోజు అప్పట్లో ఆయన కూడా సోషలిస్ట్ భావాల మీద, కమ్యూనిస్ట్ భావాల మీద విశ్వాసం ఉన్న ఆయన పెద్ద మనిషి, చాలా చరిత్ర కలిగిన గొప్ప మహానుభావుడు.
ఓకే.
సో తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన లెజిస్లేటివ్గా ఎన్నికైనప్పటికీ సో అనివార్యంగానే ఆ తెలుగుదేశం పార్టీకి నేను అసోసియేట్ కావాల్సి వచ్చింది.
ఓకే. ఓకే.
ఇక అట్లా అదే ప్లాట్ఫామ్గా కొనసాగుతూ వచ్చినాం.
ఓకే.
తెలంగాణ స్పృహ వచ్చి తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుడదాం అనేటువంటి వరకు కూడా దాదాపు 16-17 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ ఒకటి వైపు న్యాయవాదిగా ఉంటూనే క్రియాశీలకంగా పనిచేసిన.
రైట్. అంటే కట్టర్ కమ్యూనిస్టు లేకపోతే కట్టర్ వామపక్ష భావజాలం ఉన్నటువంటి వ్యక్తి మీరు. ఒకవేళ కుటుంబ పరిస్థితి బాగుండి ఎటువంటి ఇబ్బంది లేకపోతుంటే గను పట్టేటోళ్ళ?
అంటే ఊహాజనితమైనటువంటిది అవుతుంది అది పరిస్థితి, ఇట్లయితుండేనా అట్లయితుండేనా
అంటే అనిపిస్తుంది కదా ఆ టైంలో మీకు అనిపించి ఉండాలి ఇదంతా సెట్ రైట్ ఉంటే.
అంటే నేనేమంటున్నా kranthi అంటే ఒక మాట చెప్పండి నాకు. సరే, ఇవాళ బీఆర్ఎస్లో ఉన్నాము, రేపు కూడా ఉంటాం, కొనసాగుతాము, బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. మనం ఒక పరివర్తన కోసం ఒక తీవ్రమైన ప్రయత్నం చేసినాం బీఆర్ఎస్ పార్టీ ద్వారా. సాంఘిక పరివర్తనకు, రాజకీయ పరివర్తనకు, అనేక సంస్కరణలకు, ఆర్థిక సంస్కరణలకు, సామాజిక పరివర్తన కోసం చాలా పనులు చేసినాం. అది విజిబుల్గా కనిపిస్తుంది. అదే సంపూర్ణమా అనే మాట నేను అన్నాను, జరగాల్సి ఉంది, ఇంకా ప్రయత్నం జరుగుతుంది. కానీ ఒక మెట్టు నుంచి ఒక మెట్టు ఎక్కినాము, ఒక స్థితికి వచ్చినాం, బతుకులు ఓ మేరకు స్థిరపడ్డాయి, బాగుపడ్డాయి. తెలంగాణలో వనరులన్నీ ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి, ఇదంతా ఓకే. కానీ మనం విశ్వసించేటట్లు, నమ్మేటట్లు, సంపూర్ణంగా మనకు తృప్తినిచ్చేటట్లు, ఏ రోజుకు ఆ రోజు తృప్తినిచ్చేటట్లు మన వ్యవస్థ కొనసాగుతున్నదా? ప్రతి మనిషి ఏదో రకంగా అఫెండ్ అయ్యేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. మీరు ప్రభుత్వ కార్యాలయానికి పోండి, లేకుంటే ఇంకో చోటికి పోండి, ఇంకో చోటికి పోండి, ఇంకో చోటికి పోండి, ఏ మనిషి కూడా తృప్తిగా సవ్యంగా అన్ని పనులు జరుగుతున్నాయి, ఈ సమాజం అంతా సవ్యంగా ఉంది, నా బిడ్డను, నా చెల్లెలో, మా అక్కను సురక్షితంగా పోయి రాగలదు, లేకుంటేనంటే పుట్టుకొచ్చేటువంటి కొత్త తరం యువకులు దేనికి బానిసలు కాకుండా ఒక నడవడికతో ఉన్నారు.
అవును, 100% 100% ఉండదు. లేదు, కాదు కాదు కాదు, అవును.
సో ఈ ఈ ఈ రకమైనటువంటిది మనం ఆశిస్తాం కదా, ఈ ఆశించినటువంటిది లోపంగా ఉన్నంతకాలం సమాజంలో మీకు వెతుకులాట ఉంటుంది.